జైల్లో కూడా ఎంజాయ్ చేస్తా. డాన్సింగ్ అయింది, ట్రెక్కింగ్ అయింది, జైలింగ్కి సిద్ధంగా ఉన్నా, చేసుకోమని కూడా చెప్తున్నా. ప్రజలున్నారు, అంతిమంగా ప్రజలున్నారు, భగవంతుడు ఉన్నాడు. తప్పు చేశానో రైట్ చేశానో ప్రజలు నిర్ణయిస్తారు, భగవంతుడు నిర్ణయిస్తాడు. వీళ్ళు కాదు, విజిలెన్స్ డిపార్ట్మెంట్ కాదు, పోలీసులు కాదు, చంద్రబాబు కాదు, లోకేష్ కాదు. మీరు నిర్ణయించేది, మీరు అనుకునేది పార్షియల్. మా మీద కక్ష కడుతున్నారు. ఎందుకు కడుతున్నారు అంబటి రాంబాబు మీద కక్ష? రోజు మాట్లాడుతున్నాడనేగా, మీ బండారం బయట పెడుతున్నాడనేగా, దేనికి భయపడలేదనేగా. అంతకన్నా ఏముంది చెప్పండి నాకు. నేను ఎంత అవినీతి పరుణ్ణి అనుకుంటున్నారు ప్రజలు? నా సత్తెనపల్లి అడగమని చెప్తారు. దుర్మార్గం అంటున్నా. మీ దుర్మార్గాలకు భయపడితే రోజు చంపుతారు మమ్మల్ని. భయపడపోగా ఉంటే ఒకేసారి చేస్తాం, ఒకేసారి జైలుకి వెళ్తాం, సిద్ధం. మళ్ళా చెప్తున్నా, మీ ద్వారా లోకేష్కి చెప్తున్నా, ముఖ్యమంత్రిగా డీఫ్యాక్టోగా యాక్ట్ చేస్తున్నాడు లోకేష్. ఒకసారి ఓడిపోయి మంగళగిరిలో రెండోసారి గెలిచి ఇది పండగ అనుకుంటున్నాయేమో, ఇదేమో నీ వాపు బలం అనుకుంటున్నాయేమో, అన్నిటికీ ఒక రోజు వస్తుంది, గుర్తుపెట్టుకోమని కూడా లోకేష్, ప్రధానంగా లోకేషే ఇది పని, చంద్రబాబుది కాదు. చంద్రబాబు అది ఒక టైప్ మనిషి, తడిగుడ్డలతో గొంతులు కోసేది చంద్రబాబు. ఇతను ఎవరినైనా లోపలేసేసి బతుకుదాం అనుకుంటున్నాడు. ఎన్ని ఎర్ర బుక్కు, రెడ్ బుక్కు, ఈ బుక్కులు చాలా చూసాం. నీ రెడ్ బుక్కి నా కుక్క కూడా భయపడదని చెప్పాను, ఇప్పుడు కూడా భయపడదని చెప్తున్నాను. నీ రెడ్ బుక్కి, నీ అరెస్ట్కి వేసుకోండి, ఎన్ని వేసుకుంటారో. విజిలెన్స్ అన్ని ఫాల్సే నాకు తెలుసు, నా ప్రజలకు తెలుసు. నేను ఓడిపోవచ్చు, కానీ ప్రజలనే వాళ్ళకి తెలుసు, మనసుకు తెలుసు, నా సత్తెనపల్లి నియోజకవర్గ ప్రజలకు తెలుసు, నన్ను గెలిపించినటువంటి ప్రజలకు తెలుసు. వారి ద్వారానే మంత్రి అయ్యాను నేను. వాళ్ళని అడగండి, జగనన్న కాలనీలో నేను కక్కుర్తి పడ్డానా? ఉద్యోగాల దగ్గర డబ్బులు తీసుకున్నానా? ఏం మాట్లాడుతున్నారు మీరు? ఓ కట్టకట్టేస్తున్నారు. కోడి పందాలా, పేకాట్లా? నేను ఆడించానా? ఎప్పుడైనా చూసారా మీరు పత్రికల్లో? సత్తెనపల్లి ఎప్పుడైనా కోడి పందెం జరిగిందా? పేకాట జరిగిందా ఎప్పుడన్నా? నేను 5 సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు. కానీ పేకాటను కోడి పందాలు ఆడించాను డబ్బులు తీసుకుని. మీ ఇష్టం వచ్చినట్టు కథలుతున్నారు, అల్లుకోండి. ధైర్యంగా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నామని కూడా ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను.
ఇప్పుడు చాలా మంది కేసుల విషయంలో ముందస్తు బెయిల్ కోసం కోర్టుకు వెళ్తున్నారు. మీరు అలాంటి ఆలోచన చేయరా?
పెట్టని అసలు ఆలు లేదు పోలు లేదు, కొడుకు పేరు సోమలింగం అని నేను ఒక మాట చెబుతున్నా, అన్నిటికీ సిద్ధపడే ఉన్నా, దేనికైనా సిద్ధపడి ఉన్నా. బెయిల్కి వెళ్తానా వెళ్ళనా, యాంటిసిపేటర్ బెయిల్కి వెళ్తానా వెళ్ళనా, ప్లీడర్ని పెట్టుకుంటానా పెట్టుకోనా, నా అంతట నేనే వాదిస్తానా వాదించుకుంటానా, ఇవన్నీ కూడా రాబోయే కాలంలో వాళ్ళకు అడిగేస్తే నేను ఇంకొక అడిగేస్తా. ఇది యుద్ధమే అనుకుంటే ఈ యుద్ధానికి సిద్ధంగా ఉన్నాయని కూడా చెప్తున్నా. రాధాకృష్ణ సర్వ సైన్యాధ్యక్షుడు, ఈయనేమో ఎయిరు మన బిఆర్ నాయుడు నన్ను ఆంబోతు అంటున్నాడు కదా, ఒక పెద్ద ఆంబోతు, ఆయన ఒక సైన్యాధ్యక్షుడు. కిరణ్ ఉన్నాడు, ఆయన ఒక సైన్యాధ్యక్షుడు. మరి ఈయనేమో సర్వ సైన్యాధ్యక్షుడు మన లోకేష్, రాజుగారేమో ఈయన. నేను ఒక్కడనే యుద్ధం, నా వెనకాల పార్టీ ఉంది, నా వెనకాల జగన్మోహన్ రెడ్డి గారు, నా వెనకాల ప్రజలు ఉన్నారు, యుద్ధానికి సిద్ధం. ఓకే.
కొత్త లిక్కర్ స్కామ్ బయటకు తీశారు కదా, అది 35,000 మంది చనిపోయారు. దాన్ని మన మీద ఉండే అవకాశం
అసలు లిక్కరు లేదు, స్కాము లేదు, అంతా ఇది ఒక పెద్ద స్కాము. లిక్కర్ స్కామ్ ఎక్కడుంది అసలు?
దాన్ని ప్రాపర్గా.
ఇదిగో ఇట్లాంటిదే, ఇట్లాంటి కేసే 14 మాసాల తర్వాత పెడతాను నా మీద. ఇవన్నీ ఫాల్స్ అని చెప్తున్నానబ్బా, మీ అందరికీ తెలుసు, ప్రతి వ్యక్తికి తెలుసు. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారిని వేధించడం కోసమో, జగన్మోహన్ రెడ్డి గారి ఆఫీసులో పనిచేసినటువంటి అధికారులను వేధించడం కోసమో లిక్కర్ కేసు తీసుకొచ్చి ఎవరిని పడితే ఆయన అరెస్ట్ చేసే కార్యక్రమం. అని నన్ను కూడా లిక్కర్ కేసులో పెట్టేసి మరి ఎందుకు స్పెషల్గా పెట్టారు ఇంకోటి, నాకు అర్థం కాల. మరి అతకదని అనుకున్నారేమో, మాటేస్తే అతకదనుకున్నారేమో, కుట్టిన అతకదనుకున్నారేమో, అందుకని స్పెషల్ కేసు పెట్టారు. విజిలెన్స్ డిపార్ట్మెంట్ అంట. ఆ విజిలెన్స్ డిపార్ట్మెంట్ సంగతి నాకు తెలియదు. ముఖ్యమంత్రి ఏం చెప్తే అది రాస్తారు వాళ్ళు, లోకేష్ ఏం చెప్తే అది రాస్తారు. సో ఈ స్కాములు, ఈ కేసులు అన్ని బూటకం. ఏ ఒక్క కేసు నిలబడదు, ఏ ఒక్క స్కాము ప్రూవ్ చేయలేరు. ఇది రాజకీయ కక్షతో, పొలిటికల్ వెండేటాతో చేస్తున్నటువంటి కార్యక్రమం. నా మీద కూడా పొలిటికల్ వెండేటాతోనే చేస్తున్నారు. నేను ఎక్కువగా వైఎస్ఆర్సీపీ గురించి మాట్లాడతానని, నా కంఠం పిచ్చని, అరే పిచ్చోళ్ళారా, నా కంఠం ఇవ్వాలి కాదురా. రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన దగ్గర నుంచి నా కంఠం పెచ్చే, నేను చచ్చేంత వరకే నా కంఠం పెచ్చే గుర్తుపెట్టుకోమని చెప్తున్నా. Mister Radhakrishna, mister BR Naidu, mister ఆయన పేరేంటి రామోజీరావు కూడా కిరణ్, చెప్పుకోండి, రాసుకోండి, మీ ఇష్టం, ఫ్రంట్ పేజీలో రాసుకోండి, ఎంత కావాలంటే అంత రాసుకోండి. మీ పత్రికలో రాసిన నమ్ముతారని మీరు అనుకుంటే అది మీ అమాయకత్వం తప్ప మరొకటి కాదని కూడా ఈ సందర్భంగా చెబుతున్నా. 3,000 కోట్లండి రామోజీరావు స్కామ్ చేశాడు. నాకన్నా పెద్ద, నేను ఆయనకన్నా పెద్ద అవినీతి పరుణ్ణి. 3,000 కోట్లు కాజేశాడు కదా వసూలు చేసి డిపాజిట్లు. ఆయనకన్నా నేను